గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. సూర్యుడు బుధుడు ఆరో రాశిలో యోగిస్తున్నారు. ఉద్యోగ ఫలితాలు విశేషంగా ఉంటాయి. ఆశయాలకు తగ్గట్టుగా పనిచేయండి. ఉద్యోగంలో కార్యసిద్ధి వెంటనే లభిస్తుంది. మీ మంచితనంతో శుభాలు కలుగుతాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువులు మిత్రులుగా మారుతారు. ప్రతిభతో నలుగురిని మెప్పిస్తారు. విఘ్నాలు బుద్ధిబలంతో అధిగమిస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని విషయాల్లో గంభీరంగా వ్యవహరించండి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ప్రతిభతో పనిచేయండి. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేయడం ద్వారా విఘ్నాలను అధిగమిస్తారు. ఆర్థిక నష్టం కలిగించే వారు ఉంటారు కాబట్టి ఎవరి మాటలు నమ్మి మోసపోకుండా ధనాన్ని కాపాడుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆటంకాల నుండి బయటపడతారు. వ్యాపారపరంగా కలిసొస్తుంది. బ్రహ్మాండమైన లాభాలుంటాయి. చురుకైన బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారాగా మేలు జరుగుతుంది. నిదానంగా ఆలోచిస్తే మంచి కలుగుతుంది. వ్యాపార రీత్యా బంగారు భవిష్యత్తుకు అవకాశం ఉంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. వారం పూర్వార్ధంలోనే మేలు చేకూరుతుంది.
గురుగారు, అదేవిధంగా మీనరాశి వారికి అంటే ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు మీ ఇష్టదైవాన్ని అనగా మీ కులదైవాన్ని చక్కగా స్మరించండి.
మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ఇష్టదైవాన్ని దర్శించడం ఉత్తమం.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
గ్రహదోషం అధికంగా ఉంది. నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించండి.